Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి మరొక బిగ్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఏంటంటే చాలా ఇంకా కొంతమందికి Callletters అనేటువంటిది రాలేదని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ అనేటువంటిది అడగడం జరిగిందనమాట అండి. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. అయితే ఇప్పటి వరకు ఎంత మట్టుకు మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, Callletters సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది, ఇంకెంత మట్టుకు జరగాలి, మిగతా వారికి ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది ఈ వీడియోలో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది అనేకులకు మీరు షేర్ చేయండి అనమాట అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఆ రిజర్వేషన్తో చేపట్టినటువంటి మొదటి నియామకాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట. అంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం హారిజెంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేస్తున్నటువంటి దానిగా dsc కన్వీనర్ అనేటువంటి వెంకటకృష్ణారెడ్డి గారు దీంట్లో తెలపడం జరిగింది అనమాట అండి. ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే కనుక పదిహేను వేల మూడు మూడు వందల ఎనిమిది మందికి కాల్ లెటర్లు అనేటువంటిది పంపగా పదిహేను వేల అరవై ఎనిమిది మంది అంటే ninety eight point four zero మంది ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది పూర్తయినట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే మిగతా ఏదైతే వన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి వారికి ఇప్పుడు వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్ మళ్ళీ Callletters అనేటువంటిది వాళ్ళకి విడుదల చేస్తామని చెప్పి తెలిపారనమాట. అయితే దాన్ని ఎలా ఎప్పుడు చేస్తారనేటువంటిది దాని వివరాల్లోకి వెళ్ళేదానికంటే ముందుగా రిజర్వేషన్ అమలు ఎలా చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ నియామకాల్లో మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులు, క్రీడాకారులు క్రీడాకారులకు హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది అమలు చేసి జీవో సెవెంటీ సెవెన్ గత ట్వంటీ ట్వంటీ త్రీన ప్రభుత్వం జారీ చేసిందని దీని ప్రకారం మెరిట్ లిస్టులో మొదట మెరిట్ లిస్ట్ ఆధారంగా, తర్వాత రెండో దశలో S C, S T, B C, E W S రిజర్వేషన్, మూడో దశలో హారిజెంటల్ రిజర్వేషన్లు వీటిని అమలు చేస్తారని చెప్పి తెలపడం జరిగింది. ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులకు డైరెక్ట్ నియామకాల ద్వారా త్రీ పర్సెంట్ అనేటువంటిది హారిజెంటల్ రిజర్వేషన్ ద్వారా వచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. పదహారు వేల రెండు వందల మూడు వందల నలభై ఏడు మొత్తం పోస్టులు చూసుకున్నట్లయితే కనుక త్రీ పర్సెంట్ అంటే four twenty one percent four twenty one members అనేటువంటిది డైరెక్ట్గా క్రీడా ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులకు ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎస్సీ వర్గీకరణ ద్వారా చూసుకున్నట్లయితే కనుక గ్రూప్స్కి వైజ్గా గ్రూప్ వన్కి వచ్చి వన్ పర్సెంట్, గ్రూప్ టూకి వచ్చి six six point five percent, group త్రీకి వచ్చి గ్రూప్ త్రీకి వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేటువంటి టూ హండ్రెడ్ రోస్టర్ పాయింట్ సంబంధించినటువంటి సబ్ గ్రూప్స్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. మహిళలకు వచ్చేసి thirty three point thirty three one by three percentage అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక నూతనమైనటువంటి రోస్టర్ విధానంతో అదే రకంగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది dsc లో చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ హారిజెంటల్ రిజర్వ్ చేసినటువంటి రిజర్వేషన్ ద్వారా చేసినటువంటి ఫస్ట్ నియామకం వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక dsc ని అని చెప్పేసి ఇందులో మనకి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పోస్టులకు సంబంధించినటువంటి చూసినట్లయితే కనుక కొనసాగుతున్నటువంటి పరిశీలన చాలామందికి అంటే కొన్ని కొన్ని జిల్లాల్లో చూసుకున్నట్లయితే కనుక సెవెన్ ఫిఫ్టీ సెవెన్ మందికి మెసేజ్లు అనేటువంటి పంపించడం జరిగింది. శుక్రవారాల్లో చూసుకున్నట్లయితే కనుక సెవెన్ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ హాజరవడం జరిగింది అనమాట. తొమ్మిది మంది హాజరు కాలేదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఇంకా ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఫిఫ్టీ మెంబర్స్కి సంబంధించినటువంటి అభ్యర్థులకు శనివారం ఉదయంలోగా మెసేజెస్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉందని, రాగానే వారు పీవీకేకేకి కాలేజీకి వచ్చి సర్టిఫికేట్లు పరిశీలించుకోవాల్సిందని చెప్పేసి డిఈఓ గారు అంటే ఆ డిస్టిక్ సంబంధించినటువంటి డి డిఈఓ గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మీకు ఒకవేళ రాకపోయినట్లయితే కనుక మీకు మెసేజెస్ అనేటువంటిది ఆల్టర్నేటివ్, ఎందుకంటే కొంతమంది హాజరు కాలేదు కాబట్టి హాజరు కాలేనటువంటి వారికి మరలా వారి తర్వాత ఉన్నటువంటి లిస్టులో ఉన్నటువంటి వారిని పునః పరిశీలించి వారు తీసుకుంటున్నారు కాబట్టి కొంతమందికి వచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట అండి. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు పదిహేను వేల మూడు వందల ఎనిమిది మందికి Callletters పంపించగా పదిహేను వేల అరవై ఎనిమిది మంది మాత్రమే దీనికి వచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక కాగా ఇంకా Callletters అనేటువంటిది అందరిని అందరినీ అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి సోమవారం వాటికి విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. అంటే ఇంకా ఎవరికైతే కాల్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉండి వారికి ఇంకా Callletters అనేటువంటిది రానట్లయితే కనుక Callletters అనేటువంటిది రానట్లయితే కనుక వారికి చూసుకున్నట్లయితే కనుక మండే రోజు అంటే ఫస్ట్ సెప్టెంబర్న వారికి Callletters అనేటువంటిది అందజేస్తున్నట్లుగా వారికి సైట్లో పొందుపరుస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ మనకి సోమవారం నాటికి మరలా ఇంకా కొంతమందిని రిలీ halltickets అనేటువంటి Callletters అనేటువంటిది రిలీజ్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఎందుకంటే ఎవరైతే హాజరు కానటువంటి వారు ఉన్నారో, ఎవరైతే యాబ్సెంట్ అయ్యారో యాబ్సెంట్ అయినటువంటి వారికి వారి తర్వాత ఉన్నటువంటి ర్యాంక్ హోల్డర్ని పిలుస్తున్నారు కాబట్టి సో ఎవరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కొన్ని కొన్ని జిల్లాల్లో పిలిచిన వారు అందరూ వెళ్ళొచ్చు, కొన్ని కొన్ని జిల్లాల్లో పిలవను అంటే పిలిచిన వారు కొంతమంది వెళ్ళకపోవచ్చు. కొన్ని కొన్ని జిల్లాల్లో టాపర్స్ ఉంటారు కదండి, టాపర్స్ చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క ప్రిఫరబుల్ స్టేట్ అనేటువంటి డిస్టిక్ అనేటువంటిది అడుగుతారనమాట. సో అటు ప్రిఫరబుల్ డిస్ట్రిక్ట్స్లో కొంతమంది వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ఖాళీలు అనేటువంటిది ఇంకా ఏర్పడతాయి కాబట్టి సోమవారం వరకు అంటే రేపు ఒకరోజు మీరు హోల్డ్ చేసుకున్నట్లయితే కనుక సోమవారంకి మళ్ళీ మరలా మీకు కాల్ లెటర్ సంబంధించినటువంటి అప్డేట్ వస్తుంది. అంటే Callletters మళ్ళీ ఇస్తానన్నారు కాబట్టి డైరెక్ట్గా మనకి మనకి డైరెక్ట్ dsc సంబంధించినటువంటి వారే తెలపడం జరిగింది కాబట్టి సో మీరు ఏ విధమైనటువంటి అపోహలకు గురి కాకుండా ఉండండి. మీకు కంపల్సరీగా మీకు మండే రోజున మీకు ఒక సమ్ కన్ఫర్మ్ అప్డేట్ అనేటువంటిది Callletters అనేటువంటిది మిగతా వారికి ఎవరైతే ఇప్పుడు అన్ని పోస్టులు భర్తీ చేయాలి కాబట్టి ఎవరైతే ఇంకా రాలేదో వారికి సంబంధించినటువంటి కూడా మళ్ళీ Callletters అనేటువంటి వారి తర్వాత ర్యాంక్ ఉన్నటువంటి వారి Callletters పంపిస్తూ వారిని వెరిఫికేషన్ పిలిచే పిలుస్తారని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్ ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ కంటెంట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటిది మీరు పొందుకునేటువంటి అవకాశం మీకు కలుగుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ ఐకాన్ పాప్ ఉంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి మీరు టైప్ చేసినట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు పొంద పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.